హాయ్ అండి, నేను మీ Vandana. Welcome back to my channel. ఈరోజు అయితే స్పెషల్ వచ్చేసి చింతపండు పులిహోర అండి. చింతపండు పులిహోర అంటే ముందుకు గుర్తొచ్చేది టెంపుల్ అండి. టెంపుల్లో చింతపండు పులిహోర ఎంతో టేస్ట్గా చేస్తారండి. అలాంటి టేస్ట్ పులిహోరని మన ఇంట్లోనే తయారు చేసుకుందాం. అందుకోసము ఒక నిమ్మ సైజ్ నిమ్మ సైజ్ అంతా చింతపండు తీసుకొని కరివేపాకు, పచ్చిమిర్చి, పల్లీలు, జీడిపప్పు, జీలకర్ర, ఆవాలు అయితే తీసుకుందామండి. అన్నాన్ని అయితే ముందే ఉడికించుకోవాలండి. ఉడికించుకొని నేనైతే పక్కన ఫ్యాన్ కింద అయితే పెట్టేసినండి చల్లారడం కోసం. గ్యాస్ పైన ఒక కడాయి పెట్టేసి అందులోకి మూడు స్పూన్లు ఆయిల్ వేసేసి ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్రనైతే ఫస్ట్ పోపుకేసానండి. తర్వాత పల్లీలు, జీడిపప్పు వేసి కొంచెం వేగనిచ్చినండి. వేగని బాగా వేగనీయాలండి. ఇవి వేగిన తర్వాత అందులోకి పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకున్నానండి. ఇవి కూడా బాగా వేగిన తర్వాత ఇవి ఫస్ట్ అయితే ఇవి వేగినాయన్ని ముందైతే ఫస్ట్ అన్నంలో ఇవి కలిపేస్తున్నానండి. చింతపండును తర్వాత యాడ్ చేసుకుంటానండి. ఇవన్నీ దా అందులోనే ఉంటేనంటే పులుపు కొంచెం టేస్ట్ అనేది పులుపుగా మారిపోతుందండి. అదే కడాయిలో మళ్ళీ గ్యాస్ మీద పెట్టి అదే కడాయిలో చింతపండు పులుసునైతే పోసుకున్నానండి. ఈ చింతపండు పులుసు అండి ఉడికిన తర్వాత కొంచెం ఆయిల్ ఆయిల్ వచ్చిన తర్వాత అందులోకి కొంచెం సాల్ట్ వేసుకొని తర్వాత పసుపు అయితే కలుపుకోవాలండి. సగం హాఫ్ స్పూన్ అయితే కలుపుకున్నానండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత చూడండి, ఆయిల్ అనేది సపరేట్ అయిపోయింది. వీడియోలో చూస్తున్నారు కదా, ఆ పులుసుని అన్నంలోకి కలుపుకుంటున్నానండి. ఈజీగా టూ మినిట్స్లో అయిపోయే చింతపండు పులుసు ఎంతో టేస్ట్ ఉందండి. నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.